హలో అండి, ఎలా ఉన్నారందరూ? సంక్రాంతి పండుగని బాగా ఎంజాయ్ చేశారా? మేము కూడా హాలిడేస్కి ఇంటికి వచ్చి బాగా ఎంజాయ్ చేశాము. అలాగే మా చెల్లి నేను కలిసి వరిలో కలుపు తీయడానికైతే వెళ్తున్నాము. నేను అంతకుముందు వరి తీయడం, నాటు వేయడం అంతా ఒక వీడియో పోస్ట్ చేశాను. అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఓపెన్ చేసి చూడండి. మా కోసం ఇన్నాళ్ళు మా అమ్మ నాన్న కష్టపడ్డారు, ఇంకా కష్టపడుతూనే ఉన్నారు. కనీసం మేము వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడన్నా ఇలాంటి పనులు చేస్తే కొంచెమన్నా రెస్ట్ దొరుకుతుందని మేము అనుకున్నాం, అందుకే వెళ్తున్నాం. ఇంకో విషయం కూడా ఉంది, మా అమ్మకి నడుముకి ఆపరేషన్ అయి ఉండే, అందుకే అమ్మ పనికి వెళ్ళలేకపోతుంది. కూలీలను పెట్టి చేయించేవాడు నాన్న, కాకపోతే అసలు సరిగా కూలీలు దొరకట్లేదు, మళ్ళీ డబ్బులు కూడా ఎక్కువే. అందుకే ఏదో మాకు చేతనైనంత మేము చేద్దామని అలా వెళ్తున్నాం. ఇక లేట్ చేయకుండా మీరైతే వీడియోని అలాగే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలా ఆన్ చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇదిగో చూడండి, ఇదంతా మా నాన్న వాళ్ళ పొలమే. నేను లాస్ట్ పదిహేను రోజుల క్రితం నేను కూడా వేసిన నాటు ఇది. ఇప్పుడేమో ఇలా ఉంది చూసారా, పదిహేను రోజులకే ఇలా అయింది. ఇందులో ఒడిపిలు కూడా బాగానే పడింది. మీకు కొన్ని విషయాలు చెప్తాను. ఇది మన భారతదేశంలో పండే అతి ముఖ్యమైన పంటలలో ఒకటి కదా ఈ వరి. అంతేకాదు, మన దక్షిణ భారతదేశంలో మనం తినే ఆహారంలో ముఖ్యమైన ఆహారం ఈ వరి పంట. మీకు ఇంకో విషయం తెలుసా? క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరంలో నుంచే మన దక్షిణ భారతదేశంలో వరి పండిస్తున్నారంట. అమ్మో, అంటే ఇప్పటికే ఎన్ని సంవత్సరాలైందో ఒకసారి కౌంట్ చేసుకోండి. ఇంకో విషయం, మన దేశంలో ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ భూములలో ఈ వరిని పండిస్తున్నారంట. మన తెలంగాణలో అయితే ఈ అన్నం ముద్ద తినందైతే ఏది తిన్నా మింగుడు పడదు, అంతేనా? ఇక నేను మా చెల్లి నానా తంటాలు పడుతున్నాం కలుపు తీయడానికి. మా నాన్న మాకు నేర్పిస్తున్నాడు, ఎందుకంటే అంతకుముందు యువరాణులాగా ఏ పని చేయకుండా మమ్మల్ని పెంచారు మా నాన్న. ఇప్పుడేమో ఇలా చేస్తే ఆనందపడిపోతూ మాకు నేర్పిస్తున్నాడు. ఆల్మోస్ట్ నేనైతే పొలం పనులన్నీ నేర్చేసుకున్నాను. నేర్చుకుంటే తప్పేముంది చెప్పండి? మన పనులు మనం చేసుకోవడంలో సిగ్గుపడడం దేనికి? కొందరు ఎగతాళి చేస్తారు. నేను అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోను, ఎందుకంటే మా అమ్మా నాన్న కోసం నేను చేస్తున్నాను. నేను ఈ వీడియో ద్వారా ఒక సందేశం ఇస్తున్నాను, ఎవరిని తక్కువగా చూడొద్దు, ఏ పని రాదు అని ఎగతాళి చెయ్యొద్దు, తక్కువ అంచనా వేయొద్దు. ఈ బురదలో దిగడం, ఈ పనులు చేయడం అంత ఈజీ ఏం కాదు, కానీ మేము చేస్తున్నాం. అది అలవాటు లేని పనులు. నేను నాటు వేయడానికి వెళ్ళిన కదా, చాలా బ్యాక్ పెయిన్ వచ్చేసింది, అన్నీ కాళ్ళు అవి ఇవి చాలా పెయిన్ వచ్చేసాయి. ఎందుకంటే అలవాటు లేని పనులు చేస్తే పెయిన్ రాదా మరి? ఇప్పుడు కొంచెం అలవాటైపోయింది. నేను ఒకటి చెప్తాను, మీరేం అనుకోకండి. మనం భూమిపైకి వచ్చాక అన్ని పనులు నేర్చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఏదో ఒక సమయంలో మనకి ఉపయోగపడతాయి అని నా ఉద్దేశం. నిజమే కదా. ఇక మన టైం కూడా ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది. ఇక పనులన్నీ పక్కన పెట్టి ఇంటికి వెళ్ళే సమయం అయింది. సో ఇదండి, ఇలా సాగిపోయింది ఈరోజు వీడియో. మీకు నచ్చితే please like and share. Siri Talks వాళ్ళనైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో విషయం అండి, డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని అయితే ఓపెన్ చేసి చూడండి, మర్చిపోకండి, ఓకేనా? ఎందుకంటే ఈ వీడియోకి ముందు ఆ వీడియో చూస్తేనే మీకు అర్థమైపోతుంది.